పార్టీలో ఉన్న వ్యక్తులకు, ఆ పార్టీకి, ఆ పార్టీలో ఉన్న అధ్యక్షుడికే కదా చెడ్డ పేరు వచ్చేది.
నమస్తే శ్రీదేవి గారు.
నమస్తే అండి.
వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలకు ఆ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏమిటి అనేటువంటి విషయము చేబ్రోలు కిరణ్ విషయంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి మనం ఒక అంచనా వేయచ్చు. ఇది ఒక మంచి నిర్ణయం. చంద్రబాబు నాయుడు చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు.
ఎస్.
కూటమి ప్రభుత్వానికి ప్రశంసలు కూడా వస్తున్నాయి. మహిళలు మొన్న తెలుగుదేశం Janasena బీజేపీ కూటమికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారు. అందుకోసమనే 164 స్థానాల్లో కూటమి గెలిచినట్టు. మరి అలాంటి పరిస్థితుల్లో మహిళలకి అవమానం జరిగితే ఖచ్చితంగా ఉపేక్షించబోము అని ఒక సందేశాన్ని చంద్రబాబు నాయుడు పంపారని చెప్పుకోవచ్చు. అయితే మహిళలు అని అంటే వైఎస్ఆర్ Congress పార్టీ మహిళలైనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులైనా ఎవరైనా సరే వాళ్ళ గౌరవానికి భంగం కలగకూడదు అని ఈ రోజున మాకు మహిళలంటే ఇంత గౌరవం ఉందని తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఒక రకంగా ప్రకటించినటువంటి విధంగానే మనం చెప్పుకోవచ్చు.
అవును,
చేబ్రోలు కిరణ్ మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా ఆక్షేపణీయం, అది పూర్తి అభ్యంతరకరం కూడా. ఎవరూ అలా మాట్లాడకూడదు. అలాంటి మాట్లాడినటువంటి వాళ్ళని అసలు
YCP చేసిన తప్పులే ఇప్పుడు TDP చేస్తుంది అనే సైన్ వెళ్లకుండా ఉండేందుకే ఈ రకమైన యాక్షన్ తీసుకుందా TDP కూటమి ప్రభుత్వం? అండ్ చిన్నపరెడ్డి గారు కూడా ఇందాక మాట్లాడారు, TDP ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇలా చేయకపోతే ఓ ఆయన దేవుడు అని అనేసుకుంటారు, లేకపోతే ఆయన కూడా క్షమించారు అని చెప్పేసి. సో మనం కూడా అదే మాట్లాడాం, మరి మీ ప్రభుత్వం హయాంలో ఏమీ చేయలేదు కదా, అట్లీస్ట్ ఇప్పుడు యాక్షన్ అయినా తీసుకుంది అని. ఏంటి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు YCP చేసిన తప్పులే TDP చేస్తుందన్న సైన్ వెళ్లకుండా ఉండేందుకే కూటమి ప్రభుత్వం ఇలా ఈ యాక్షన్ తీసుకుంది అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ 10 నెలల కాలంలో కూటమి ప్రభుత్వము అరెస్టు చేసినటువంటి వాళ్ళలో పోసాని కానివ్వండి, పోసాని పవన్ కళ్యాణ్ వాళ్ళ కుటుంబీకుల గురించి ఏం మాట్లాడారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళ కుటుంబీకుల గురించి వల్లభనేని వంశీ ఏం మాట్లాడారు, ఇవన్నీ అరెస్టులు జరిగినటువంటి నేపథ్యం పెద్ద చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో.
మాట్లాడారు.
ఏం చర్చ జరుగుతుంది? ఈ విధంగా మహిళలు అదేవిధంగా రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి కుటుంబీకుల మీద ఈ విధమైనటువంటి ధోరణిలో మాట్లాడినటువంటి వాళ్ళ మీద కూటమి ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటుంది అనేది ఒక వాదన వెళుతుంది. రెండో వాదన ఏంటి? వైఎస్ఆర్ Congress పార్టీ కావాలని ఇప్పుడు ఈ రోజున చిన్నపరెడ్డి గారు ఏదైతే చెప్పారో, మా 5 ఏళ్ళు ఎప్పుడో సోషల్ మీడియాలో వచ్చినటువంటి వాళ్ళందరినీ ఇప్పుడు కక్షగట్టి అరెస్ట్ చేస్తున్నారు అనేటువంటిది వైఎస్ఆర్ Congress పార్టీ వాదన కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వైపు నుంచి గత ప్రభుత్వంలో అప్పుడు అధికారంలో ఉండి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళ కుటుంబీకులు మాట్లాడినటువంటి వాళ్ళని ఎలాగైతే అరెస్ట్ చేశామో, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి మీద మాట్లాడినటువంటి వాళ్ళను కూడా మేము అదే తరహాలో కఠినంగా వ్యవహరించి అరెస్ట్ చేస్తాం అనేటువంటి ఒక సందేశము ప్రభుత్వం వైపు నుంచి, మా ప్రభుత్వం మహిళల పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పంపించింది. నేనేమంటానంటే రాజకీయాలు రాజకీయాలేనండి.
అవును
రాజకీయాలు మీరు విమర్శలు చేసుకుంటారు, ప్రత్యర్థులు విమర్శలు చేసుకోండి. ఒక రాజకీయ పార్టీ తరఫున చిన్నప్పరెడ్డి గారు వచ్చారు, ఓకే, ఆయన రాజకీయ పార్టీ తరఫున మాట్లాడమనంటే తప్పు కూడా కాదు. నేనేమంటానంటే వైఎస్ భారతి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి, వాళ్ళ నాయకుడు సతీమణి ఆవిడ.
అవును,
అలాంటి వాళ్ళ నాయకుడు సతీమణిని తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అవమానకరంగా మాట్లాడితే ఆ విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంది. పోలీసులు తీసుకున్నారో చంద్రబాబు నాయుడు తీసుకున్నారో అని అంటారు, చర్యలు తీసుకున్నారు, అరెస్ట్ చేశారు.
ఎవరైతే తీసుకున్నారు కదా.
కాబట్టి ఈ విషయంలో ఇది మంచి పరిణామమే అని అన్నంత మాత్రాన వైఎస్ఆర్ Congress పార్టీకి ఏమి నష్టమేమి ఉండదండి, లాభం మాత్రం ఉంటుంది వైఎస్ఆర్ Congress పార్టీ. ఎందుకు అనంటే ప్రభుత్వం కనీసం మంచి పని చేస్తే మంచిది అంటారు చిన్నపరెడ్డి గారు. వైఎస్ఆర్ Congress పార్టీ కూడా ఈ ప్రభుత్వాన్ని కేవలం విమర్శలు మాత్రమే చేయటం కాదు, మంచి పని చేస్తే మంచిది అంటారు. అప్పుడు వాళ్ళు ఏమన్నా ప్రభుత్వం మీద తప్పుల విషయంలో విమర్శలు చేశారనుకోండి, వాళ్ళ విమర్శకు విలువ రావాలన్నా కూడా చిన్నపరెడ్డి గారు ఈ రోజున మంచి పనిని కనీసం వాళ్ళ నాయకుడి సతీమణి విషయంలో పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుకి ఖచ్చితంగా మీరు దండలేయమని, సన్మానాలు చేయమని ఎవరు అనటంలా. ఎస్, అప్రిసియేషన్ బాగుంది, మంచిదే. ఇంకొక ప్రతిపాదన చేశారు ఆయన, విడదల రజనీ మీద మాట్లాడినటువంటి వాళ్ళని, అదేవిధంగా వైఎస్ఆర్ Congress పార్టీలో ఉండేటువంటి మహిళల మీద మాట్లాడినటువంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు అని అడిగారు. అడగాల్సిందే. మీరు ఈ రోజున అధికారంలో లేరు, మీరు అధికారంలో ఉన్నప్పుడు తిట్టారు అని ఇప్పుడు వీళ్ళు తిడతారంటే కుదిరే పని కాదు. దాన్ని ఎవరు ఒప్పుకోరు. మీరు అడగండి, పోట్లాడండి, పోలీసుల మీద పోట్లాడండి, అవసరమైతే కోర్టులకు వెళ్ళండి. మేము కూడా ప్రజాస్వామికవాదిగా YCP ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల్ని ఎండగట్టినట్టే ఈ కూటమి ప్రభుత్వంలో తప్పులు కూడా ఖచ్చితంగా ఎండగడతాం.
అవును,
అది బాధ్యత.
ఎండగడతారు.
అది ప్రభుత్వం అంటే ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా సరే అధికారం ఉంది కదా అని ఇష్టారీతిని వ్యవహరించడం కాదు, బాధ్యతగా వ్యవహరించాలి అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి వాళ్ళు ప్రజాస్వామికవాదిగా ఉండేవాళ్ళు మాట్లాడాలి. అయితే ఇక్కడ ఒక అంశం ఏమిటి అనంటే, చిన్నపరెడ్డి గారు కానీ లేదా ఎవరైనా కానీ మీరు 2024లో YCP అధికారంలోకి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. ఏమిచ్చారు? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రభుత్వము ఫెయిల్ అయిందా లేకపోతే ఇంకోటి ఏమైంది అనేటువంటి విషయాలను ఇవన్నిటినీ కూడా ఒక నిర్ణీత సమయం వరకు మేము విమర్శలు చేయము, రాజకీయ విమర్శలకు మేము పరిమితం అయ్యేది కాదు.
అవునవును,
ప్రభుత్వం కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళ తప్పొప్పుల్ని ఏదైనా ఉంటే అప్పుడు మేము ఎంచుతాము అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు.
ఎస్ ఎస్
రెండో అంశం ఇంకోటి గమనించండి, 108 ఆ రోజున కొన్ని కొత్త వెహికల్స్ ఇవన్నీ తీసుకొస్తే పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి అప్రిషియేట్ చేస్తూ అభినందనలు తెలియజేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా రాజకీయ ప్రత్యేకత కదా వైఎస్ఆర్ Congress పార్టీకి. ఆ రోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా విమర్శలు చేసి ఉండొచ్చు కదా. 5 ఏళ్ళు తర్వాత విమర్శలు చేశాడు, చేయలేదు అంటలా. ఇసుకకు సంబంధించినటువంటి సమస్య వచ్చి కార్మికులందరూ కూడా ఇబ్బందులు గురయ్యి ఇలాంటి ఉన్నటువంటి నేపథ్యంలో విశాఖపట్నంలో సభ పెట్టి అక్కడ నుంచి ప్రభుత్వం మీద విమర్శలు చేయడం అనేది మొదలుపెట్టాడు. అలాగని పవన్ కళ్యాణ్ అంతా మంచి రాజకీయాలే చేశాడు, ఆయన అన్ని మంచిగానే మాట్లాడాడు అని నేను అనను. అలాగే కితాబేమో రాజకీయాల్లో ప్రతి వాళ్ళు ఈ విధమైనటువంటి ధోరణిలో మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ కూడా అదుపు తప్పి మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును అవును.
ఆ రోజున కూడా ఆయన తప్పు అన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి శ్రీదేవి గారు, రాజకీయ పార్టీలు ఈ రోజున సోషల్ మీడియా వచ్చిన తర్వాత అన్ని రాజకీయ పార్టీల్లో కూడా సోషల్ మీడియాలో ఉండేటువంటి కార్యకర్తలు ఈ రోజున అదుపు తప్పి మహిళల పట్ల కానీ లేకపోతే రాజకీయ ప్రత్యర్థుల పట్ల కానీ వాళ్ళ కుటుంబీకుల పట్ల కానీ అసభ్య పదజాలంతో ఈ రోజున పరుష పదజాలంతో మాట్లాడేటువంటి సంస్కృతి పెరిగిపోయింది. ఈ సంస్కృతికి ఎక్కడికక్కడ అన్ని పార్టీలు అదుపు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రత్యేకించి ఏపీ రాజకీయాల్లో ఇది కొత్త కాదు కదా కృష్ణాంజనేయులు గారు, ప్రత్యేకించి.
ప్రధానంగా బాధ్యత అధికార పక్షానికి మెయిన్ గా ఉంటుంది.
అవును, రైట్. లక్ష్మి గారు, అరెస్ట్ చేశారు కానీ కాసేపు ఆగి బెయిల్ ఇచ్చేసి పంపించేస్తారా, లేకపోతే నిజంగా ఆయన మీద యాక్షన్ తీసుకుంటారా అన్న ప్రచారం జరుగుతుంది.
మీకు చంద్రబాబు నాయుడు గారు పంపించినటువంటి మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా పంపించారు మేడం.
ఏంటి, ఒకవేళ తప్పు చేశాడు, ఇప్పుడు YCP వాళ్ళు అన్నట్టుగా తప్పు చేశారు, ఏదో అందరిలో ఒక మెప్పు పొందడానికి మేము అరెస్ట్ చేశాము అని చెప్పేసి తర్వాత బెయిల్ ఇచ్చేసి వదిలేసి ఊరుకుంటారా, లేకపోతే నిజంగానే వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందా? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? మ్యూట్లో ఉన్నారు లక్ష్మి గారు. లక్ష్మి గారు మ్యూట్లో ఉన్నారు.
సారీ, స్పెసిఫిక్ గా రెడ్డి గారు వచ్చి వ్యక్తి పూజ మానేయాలి, జగన్మోహన్ రెడ్డి అనే పూజ మానేసి వ్యవస్థలో జరుగుతున్న ఒకవేళ తప్పిదాలు జరిగినప్పుడు, సార్ చెప్పేటట్టుగా తప్పిదాలు జరిగినప్పుడు వాటిని ఇమ్మీడియట్లీ వాటిని యాజ్ ఎ పార్టీ పెద్దగా అవి వెంటనే వాటిని ప్యాచప్ చేయడానికి ఎలాంటి చర్యలు ఇమీడియట్లీ తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తారు, ఇమీడియట్లీ ఆ పిల్లల తప్పుల్ని ఎలా సరిదిద్దాలి? నాయకుడికి ఎప్పుడూ ఆ లక్షణాలు ఉండాలి. మీ నాయకుడు ఏం చేసేవాళ్ళు? అసెంబ్లీ సాక్షిగా భూనమ్మ కోసం మాట్లాడినప్పుడు ఆయన సిరునవ్వులు సిందించారు. ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేరు, ఆంధ్రప్రదేశ్లో ఏ మహిళ మర్చిపోలేదు. సాక్షాత్ ఎన్టీఆర్ కూతురు కోసము ఆమె క్యారెక్టర్ అసోసియేషన్ చేసి తప్పిదంగా మాట్లాడినప్పుడు మీ నాయకుడు ఏం చేశాడు? చిరునవ్వులు సిందించాడు.
అవును
మీరు ఆ డిఫరెన్స్ ఎప్పుడైతే తెలుసుకుంటారో తప్పుజాలు జరుగుతాయి. జరిగినప్పుడు నాయకుడు ఏం చేయాలి? మీ నాయకుడు ఏం చేశాడు? మీ రాష్ట్రం మొత్తంలో మీ నాయకులు మీరు ఎటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ పొలిటికల్ గా వాళ్ళకి ఒక కార్పెట్ వేస్తున్నారు?
అవన్నీ మీరు గ్రహించాలి. మీరు వ్యక్తి పూజ మానేయాలి. సమాజంలో ఈరోజు మహిళలు బయటికి రావడానికి భయపడుతున్నారు. ఈరోజు ఏ వ్యవస్థలో ఎక్కడున్నా ఎవరు ఎలాంటి ట్రోల్ చేస్తారో, అది భర్త చూస్తాడో పిల్లలు చూస్తారో, ఇటువంటి ఒక డైలమాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళ బ్రతుకుతుంది. మరి అటువంటి మహిళలకి వేరే ఒక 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 ప్లాట్ఫారం దొరికింది. ఈరోజు మా నాయకుడు ఎంత ముందు ఎంత త్వరగా స్పందించి ఈ విషయాన్ని తీసుకెళ్లి నిజంగా అరెస్ట్ చేయించి ఆయన పార్టీ నుండి సస్పెండ్